హాయ్ అన్న అందరికీ, నేను మీ vorsuEdanna రాయిగొట్టేవాయన. నా వీడియో చూస్తున్నందుకు thanks అన్న. జర నా వీడియోకి ఒక లైక్ కొట్టి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ నొక్కి ఆల్ మీద సెలెక్ట్ చేసుకోరేనా, ఎందుకంటే నాకు కొంచెం సపోర్ట్గా ఉంటుందన్నా. జర నాకు ఒక లైక్ కొట్టి జర నాకు సపోర్ట్ చేయరేనా. ఇంకా మా ఊళ్ళో నిన్న నుంచి వర్షం వస్తానా, ఇంకా రాత్రి వచ్చింది, నిన్న పొద్దున్న దాకా వచ్చింది. ఇంకా ఇగో ఇక్కడ కనిపిస్తుంది ఒకటి కుంట ఉంది మా ఊళ్ళో. ఇంకా కుంట ఎంత మటుకు వచ్చినాయో నీళ్లు చూద్దామని పోతున్నాము. ఇంకా వాన అయితే ఇప్పటికి కూడా వస్తూనే ఉంది, చూద్దాం మరి ఇక ఎన్ని వచ్చినాయి నీళ్లు. ఇంకా గింత మటుకు వచ్చినాయి నీళ్ళు అయితే. ఇది గుంతుంది, గుంత లెవెల్ వచ్చినాయి నీళ్ళు అయితే. ఇంకో ఇది మా గుట్ట, పీటకొండ గుట్ట. ఇది చిన్న శిఖరం, పెద్ద శిఖరం. ఈ మధ్యలోనేమో సాకర్దాన్ ఉంటుంది. ఇదేమో బుక్ అనుకుంటాం మేము. మాది ముస్తోర్పల్లి, ఆమనగల్ మండలం, రంగారెడ్డి జిల్లా, తెలంగాణ మాది. ఇంకా నిన్న నైట్ వచ్చింది, నిన్న పొద్దునాకు వచ్చింది, నిన్న నైట్ వచ్చింది. అందుకనే ఇంకా ఇంత మటుకు వచ్చినాయి నీళ్లు. ఈ రోజు కూడా జర గట్టిగా వస్తే ఈ మొత్తం వస్తాయి. ఇప్పుడు మేము నిలబడకించి ఇంతవరకు ఫుల్ నిన్నప్పుడు మేము నిలబడకించి అలుగు వెళ్ళింది మొత్తం, ఇదంతా ఫుల్ అయిపోయింది ఒక 2 ఏళ్ళ కింద. ఇప్పుడు కూడా బాగానే ఉన్నాయి ఇవి. ఒక 10 ఫీట్ల లోతు ఉంటాయి వాటర్ అయితే ఇవి. ఇది మొత్తం గుంత ఉంది, ఇది ఈ గుంత లెవెల్ అయితే వచ్చినాయి. ఈ కుంట్లకి ఎన్ని నీళ్ళు వచ్చినాయి అనేది నేను అరణి వచ్చినాము, సోనికి వచ్చినాము. ఇంకో ఊరేమో ఇక్కడ ఉంటుంది, ఈ ఊరికి ఇక్కడ పక్కకు ఉంటుంది ఇది కుంట.
మా అర్ని నేను ఇద్దరం కలిసి వచ్చినాం సోనికి. మీది గుంత నిండేది, ఇంకొంచెం తక్కువనే ఉంది గుంత. ఇది మస్తు లోతు ఉంటుంది గుంత అయినా కానీ. ఇగో మా గుట్ట ఇది, పీటకొండ. ఇదేమో ఈ కుంటకు కట్ట ఇది. ఆ గుట్ట దాకా ఉంటుంది. ఇక్కడ ఈ కంప చెట్ల అవతల నుంచి అక్కడ గుట్ట నుంచి స్టార్ట్ అవుతుంది. ఇదంతా కట్ట. ఇవి చెట్లు కనిపించేది మొత్తం ఇది కట్ట, ఈ కుంటకు కట్ట ఇది. ఇది మొత్తం 2 ఎకరాలే ఉంటుంది అంతే, పెద్దగా ఏమంత, అందుకే కుంట అంటారు. పెద్దగా ఉంటేనేమో చెరువు. ఇగో ఇక్కడ ఈ గుండు మీద అక్కడ కనిపించేదేమో తూమిది. ఇక్కడ నుంచి ఇక లాస్ట్ ఫుల్గా నిండేదనుకో, ఇంకా నేను ఇందాక ఈడ నిలబడి వీడియో తీసిన, ఈడంగా అలుగు వెళ్ళిపోతుంది. ఇంకా అక్కడ చెట్లు ఉన్నాయిగా, ఆ చెట్లకి నుంచి అవతలకి వెళ్ళిపోతుంది, అలుగు వెళ్తుంది. ఇప్పుడు నేను నిలబడి వీడియో తీసేది మొత్తం ఫుల్ నింతది ఒకవేళ వర్షం కూడా వస్తే. అక్కడ దాకా ఆగో ఆ కోళ్ళు పోతున్నాయి చూడు, ఆడంగా అదంతా ఫుల్ ప్యాకప్ అయిపోతుంది నీళ్ళంతా. ఇప్పుడైతే ఇంత మటుకు వచ్చినాయి. గుట్ట చూడరు ఎంత బాగుంది, వ్యూ మాత్రం ఖతర్నాక్ ఉంది. ఇది ఫుల్ నింతే ఇంకా బాగుంటది. ఒకవేళ ఫుల్ నింతే మళ్ళీ వీడియో చేసి పెడతా. ఇంకా ఈ రోజు గట్టిగా వస్తే ఇంకా మొత్తం ఫుల్ నింతది. జర నా వీడియోకి అయితే ఒక లైక్ కొట్టి జర నాకు సపోర్ట్ చేయరనా.